అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అమర సల్లాపం ఎనిమిదో భాగం. ముందుగా తుపాకులు ధరించిన ఇద్దరు పోలీసులు లోపలికి వచ్చారు. హ్యాండ్సప్ ఎవ్రీబడి అన్నాడు ఒక సబ్ ఇన్స్పెక్టర్. నేను దీనదయాల్ తెల్లబోయి చేతులెత్తి నిలబడ్డాము. Madam, are you all right అన్నాడు అతను ద్యుమనితో. ఎస్ అంది ద్యుమని నిశ్చలంగా నిలబడి. మీ ఇద్దరిలో బృందావన్ ఎవరు అన్నాడు హిందీలో. మేరా నామ్ హై బృందావన్ అన్నాను. నాకు ఏదో తెలియని నెర్వస్నెస్ కలిగింది. తలాష్ అన్నాడు సబ్ ఇన్స్పెక్టర్. మరో ఇద్దరు కానిస్టేబుళ్లు గదిలోకి వచ్చారు. నన్ను దీనదయాల్ని బట్టలని జేబులని క్షుణ్ణంగా తడిమి చూశారు. మా జుట్టును కూడా చిందరవందర చేసి వెతికి చూశారు. కుచ్ నహీ హై అన్నారు వారు. మేడం, ఇతను మిమ్మల్ని ఇక్కడ బంధించాడా అన్నాడు ఎస్ఐ. లేదు. ద్యుమని ముఖంలో ఏ భావమూ ప్రకటితం కాలేదు. అవునులేండి, వీడి ఎదురుగా నిలబడి మీరు నిజం ఎలా చెప్పగలరు? సాయంత్రం మీ రిపోర్ట్ మాకు ఇవ్వండి అన్నాడు ఎస్ఐ. నేను ఏదో చెప్పబోతూ ఉంటే ఇద్దరు కానిస్టేబుళ్లు నా చేతులు వెనక్కి విరిచి పట్టుకుని బేడీలు వేశారు. మరుక్షణంలో దీనదయాళ్ చేతులకు కూడా బేడీలు పడ్డాయి. వాట్స్ this, మమ్మల్ని ఎందుకలా వేధిస్తున్నారు అన్నాను నేను. ఎవరూ సమాధానం ఇవ్వలేదు. రెండు నిమిషాలు ఆ గది మనుషులతో నిండిపోయింది. నల్లకోటు ధరించిన లాయరు రాజశేఖరం గారు, పెళ్లికూతురు తండ్రి, తాతగారులు, హోటల్ మేనేజర్, ఇంకా ఎంతోమంది గుర్తు తెలియని వారు. ద్యుమిని నిశ్శబ్దంగా ఆభరణాన్ని లాయర్కి అందజేసింది. బహుత్ శుక్రియా ద్యుమ్నీజీ, మీరు చాలా సంయమనంతో వ్యవహరించి ఈ దుష్టుల బారి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకున్నారు. ఈ ఆభరణాన్ని కూడా కాపాడారు అన్నాడు పెళ్లికూతురు తండ్రి కృతజ్ఞతతో. మైండ్ your language sir, దుష్టులు గిష్టులు అంటే ఊరుకునేది లేదు అన్నాను. నా మాటలు ఎవరూ వినలేదు. రాజశేఖర్ ద్యుమిని వైపు ఆపేక్షగా చూశాడు. ద్యుమిని, పెళ్లి పనులతో నువ్వెంతో అలసిపోయి ఉన్నావు. నీ ముఖం వాడిపోయి ఉంది. నువ్వు మన కారులో ఇంటికి వెళ్ళిపో. ఇన్స్పెక్టర్ సాబ్, ఈమెకి ఒక కానిస్టేబుల్ని తోడిచ్చి కారు దాకా పంపండి అన్నాడు. ఇన్స్పెక్టర్ సైగను గమనించిన ఇద్దరు కానిస్టేబుళ్లు ద్యుమినికి అటు ఇటు నిలబడ్డారు. ద్యుమిని గారు, ఇందులో మా తప్పేమీ లేదని మీకు తెలుసు. మమ్మల్ని కాపాడండి మేడం అన్నాడు దీనదయాల్ రోదిస్తూ. అవును ద్యుమిని, ఈ క్షణంలో నువ్వు నిజం చెప్పకపోతే మా ఇద్దరి బ్రతుకులు నాశనమవుతాయి. ఎన్నో ఆశలతో మేము ముంబై వచ్చాము. మా ఆశలు తీరకపోయినా పర్వాలేదు. తల వంచుకుని కట్టుబట్టలతో ఇవాళే మా ఊళ్ళు వెళ్ళిపోతాం. మమ్మల్ని ఈ ఘోర ఆపద నుంచి కాపాడు అన్నాను నేను విలవిల్లాడుతూ. ద్యుమిని తల ఎత్తి మా వైపు చూడలేదు. ఇద్దరు కానిస్టేబుళ్లు వెంటరాగా ఆ గది నుంచి నిష్క్రమించింది. ఆమె వెనకనే రాజశేఖరం గారు తదితరులు నిష్క్రమించారు. ఆమెతో మాట్లాడడానికి నాకు ఐదు నిమిషాల అవకాశం ఇవ్వండి. అన్ని నిజాలు తెలుస్తాయి, ప్లీజ్ అన్నాను ప్రాధేయపడుతూ. సబ్ ఇన్స్పెక్టర్ నా వైపు నిర్వికారంగా చూశాడు. పోయిన వస్తువుని యజమానులకి అప్పచెప్పడం మీరు కూడా చూశారు. ఇంకా సందేహం ఎందుకు? మమ్మల్ని విడిచిపెట్టండి ప్లీజ్ అన్నాడు దీనదయాల్ దీనంగా. క్యాజీ, ఏమిటి వాగుతున్నావు? కానిస్టేబుల్ పిడికిలిని బిగించి దీనదయాల్ని సమీపించాడు. కొట్టకండి, దయచేసి కొట్టకండి. దీనదయాల్ ఎగిరి గెంతి నా మీద పడ్డాడు.
అతని బరువంతా నా మీద పడ్డంతో ఇద్దరం ఒకేసారి నేల మీద పడ్డాము. చేతులను వెనక్కి విరిచి సంకెళ్ళు వేయడం వలన మాకు నేల దెబ్బను కాసుకునే అవకాశం లేకుండా పోయింది. కానిస్టేబుల్ మా ఇద్దరిని బలవంతంగా లేపి మళ్ళీ నుంచోబెట్టాడు. మిమ్మల్ని కొట్టాలని అనుకోలేదు. ఎక్కువ వాగినా, పారిపోవడానికి ప్రయత్నించినా నిజంగా మీ కాలో చేయో విరిచేస్తాను. నేను చెప్పేదాకా అలాగే నిలబడండి అన్నాడు. పోలీస్ వ్యాను గేట్ దగ్గర రెడీగా ఉంది సార్. మరో కానిస్టేబుల్ గుమ్మంలో నిలబడి సబ్ ఇన్స్పెక్టర్కి చెప్పాడు. మేం చేసిన తప్పేమిటి? మమ్మల్ని అరెస్ట్ చేయడానికి మీ దగ్గర వారెంట్ ఉందా? ధైర్యం ఒక పక్క సడలిపోతున్నా నేను సాహసించి అడిగాను. వీళ్ళిద్దరి కాళ్ళని గొలుసులతో కట్టేయండి. సీఐ ఆజ్ఞాపించిన మరుక్షణమే ఒక పోలీసు మా ఇద్దరి కాళ్లను గొలుసులతో కట్టేశాడు. నేను ఊహించిన దానికంటే చాలా బరువున్నాయి ఆ గొలుసులు. నాకు కళ్ళు తిరుగుతున్నాయి సార్. దీనదయాల్ దీనాలాపన ఎవరికీ వినిపించలేదు. నేను దిగ్భ్రాంతి చెందాను. గొంతు పొడారిపోయింది. ఏమి అడగటానికి, ఏమి చెప్పడానికి పాలుపోలేదు. ఆ హోటల్ బయటకు ఎలా వెళ్ళామో, పోలీస్ వ్యాన్లో ఎలా కూర్చున్నామో, ఎంతసేపు ప్రయాణం చేశామో ఏదీ గుర్తులేదు. కళ్ళు మూసుకుని అలాగే కూర్చున్నాము. పోలీస్ వ్యాను పాతకాలపు బిల్డింగ్ ముందర ఆగింది. మేము కిందకి దిగడానికి ఒక కానిస్టేబుల్ సహాయం చేశాడు. మేము పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళాము. అక్కడ ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ కూర్చుని ఉన్నాడు. వీళ్ళకి బేడీలు ఎందుకు వేశారు? అపరాధం రుజువయ్యేదాకా బేడీలు వేయడం, గొలుసులతో బంధించడం చట్ట వ్యతిరేకం. సంకెళ్ళు విప్పండి. ఎస్ఐ సీరియస్గా అన్నాడో నటిస్తున్నాడో నాకు అంతుపట్టలేదు. కానిస్టేబుల్ మా సంకెళ్ళు విప్పివేశాడు. వీళ్ళని మూడో నెంబర్ లాకప్ రూంలో పెట్టి తాళం వేయండి. మరికొద్దిసేపట్లో ఎస్పీ గారు వస్తారు. వీళ్ల కేసు విచారిస్తారు. టీ, టిఫిన్ ఏది కావాలన్నా వారికి ఇవ్వండి అన్నాడు ఎస్ఐ. నేను దీనదయాల్ లాకప్ రూంలో నేలపై చతికిల పడ్డాము. కానిస్టేబుల్ శబ్దం చేయకుండా ఆ గది తలుపు వేసి తాళం కూడా వేశాడు. మీరు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు. ఈ సంకెళ్ళు, తాళాలు అన్నీ జస్ట్ ఫార్మాలిటీ కోసం. ఎస్పీ గారు వచ్చిన వెంటనే మిమ్మల్ని విచారించి ఐదు నిమిషాల్లో విడిచిపెట్టేస్తారు. అంతవరకు రిలాక్స్డ్గా ఉండండి. ఆ మూల కుండలో మంచినీళ్లు ఉన్నాయి. దాహమేస్తే తాగండి అన్నాడు. నేను మూడు గ్లాసులు నీళ్లు తాగాను. ఒక గ్లాసు దీనదయాలకి అందించాను. వద్దు, నాకు వాంతి అయ్యేలా ఉంది అన్నాడు. పర్వాలేదు, తాగు దీనదా అన్నాను. దీనదయాల్ మంచినీళ్లు తాగాడు. అతని ముఖంలో భయం, గాబరా మాత్రం తగ్గలేదు. ఇలా రా, నా ఒళ్ళో పడుకో, భయపడకు, నీకేం కాదు అన్నాను. దీనదయాల్ వచ్చి నా ఒళ్ళో పడుకున్నాడు. మరుక్షణం ఏడవటం మొదలుపెట్టాడు. నేను అతని తలని బలంగా నా గుండెలకి హత్తుకున్నాను. భాష కంటే ఇక్కడ బాడీ లాంగ్వేజ్ చాలా ముఖ్యం. మనం ఏ తప్పు చేయలేదు, ఇంక భయమెందుకు? ఆ ఆభరణాన్ని హోటల్ మేనేజర్ తీసుకొచ్చి ద్యుమనికి ఇచ్చాడు. దానిని మనం తాకనైనా తాకలేదు. ఆ విషయమే మనం ఎస్పీకి చెప్దాం అన్నాను. నా మాటలు దీనదయాలకి సాంత్వనని ఎంతవరకు ఇచ్చాయో నాకు తెలియదు. అతను అలాగే నా ఒళ్ళో పడుకుని నిద్రపోయాడు. మధ్యాహ్నం అయింది. సాయంత్రం అయింది. రావాల్సిన ఎస్పీ రాలేదు. చీకటి పడుతూ ఉండగా మరో కానిస్టేబుల్ మా దగ్గరికి వచ్చాడు. మాకు ఒక చిన్న అవకాశం మీరివ్వగలరా? నేను ఇక్కడే కూర్చుని ఉంటాను. ఈ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఒక పబ్లిక్ టెలిఫోన్ బూతు ఉంది. దీనదయాల్ ఆంధ్రాలో ఉన్న తన తండ్రి గారితో మాట్లాడే అవకాశం ఇవ్వండి అన్నాను. లాకప్లో ఉన్న వారిని బయటకు తీసుకువెళ్లడం రిస్క్. ఒకవేళ తీసుకువెళ్లవలసి వస్తే బేడీలు వేసి తీసుకువెళ్ళాలి. బేడీలు, తాళం చెవులు ఎస్ఐ గారి దగ్గర ఉంటాయి అన్నాడు.
అయితే ఎంతసేపైనా మేం ఇలా లాకప్లో మగ్గిపోవాల్సిందేనా అన్నాడు దీనదయాల్. కానిస్టేబుల్ జాలిగా నవ్వాడు. పదిహేను రోజులు మించి పోలీస్ కస్టడీలో ఎవరినీ ఉంచలేము. రూల్స్ ఒప్పుకోవు అన్నాడు. పదిహేను రోజులా అన్నాడు దీనదయాల్. అతని ముఖం వెలవెలబోయింది. ఒకటే కేసు బుక్ చేస్తే కనీసం పదిహేను రోజులు ఎంక్వైరీకి పడుతుంది. నాలుగైదు కేసులుంటే మాత్రం రెండు మూడు నెలలు పడుతుంది అన్నాడు. నేను జీవితంలో మొదటిసారి భయభ్రాంతుణ్ణయ్యాను. మా మీద ఒకటే కేసు, అది కూడా మా తప్పిదం కాదు. దయచేసి ఇతనికి ఫోన్లో మాట్లాడే అవకాశం ఇవ్వండి. నేను సర్వనాశనమైనా పర్వాలేదు. నా స్నేహితుణ్ణి నేను కాపాడుకుంటాను అన్నాను. నాకు ఆ కానిస్టేబుల్ మీద ఎందుకో విశ్వాసం కలిగింది. చాలా సామాన్యంగా కనిపించే అతను మాకు సహాయం చేయగలడన్న నమ్మకం బలపడింది. ఈ లోకంలో ప్రతి మనిషికి అత్యంత ప్రీతికరమైన సబ్జెక్ట్ నేను అన్న విషయం. తన గురించి గంటల తరబడి మాట్లాడటానికి ఎంత మితభాషి కూడా వెనకాడ్డు. అరగంట సేపు ఆ కానిస్టేబుల్ తన ఉద్యోగం గురించి, జీతభత్యాల విషయాలు, తన సంసారం, పిల్లలు, ఇంకా ఎన్నో విషయాలు మాట్లాడాడు. అతనికి కూడా నాపై నమ్మకం ఏర్పడింది. అతను నా వైపు మృదువుగా చూశాడు. నాకు తెలిసి మీ ఇద్దరిపై ఇంకా ఏ అభియోగమూ మోపబడలేదు. ఇంకా ఎవరూ మీపై లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వలేదు. మీరు ఫోన్ చేస్తానంటే నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. నా సెల్ ఫోన్ ఉపయోగించుకోండి. రెండే రెండు నిమిషాలు మాట్లాడండి. ఈ ఫోన్ బిల్లుకే నా జీతంలో సగం ఖర్చవుతుంది అన్నాడు. బహుత్ బహుత్ ధన్యవాద్ అన్నాను. దీనదయాల్ ముఖం సంతోషంతో వెలిగిపోయింది. సెల్ ఫోన్ తీసుకుని నెంబర్ డయల్ చేయసాగాడు. ఒక్క క్షణం ఆగు దీనదా. డైరెక్ట్గా మీ నాన్నగారితో మాట్లాడు. కంగారు పడవద్దని చెప్పు. మనం ఉన్న పోలీస్ స్టేషన్ ఏరియా, ఈ స్టేషన్లో ఉన్న సబ్ ఇన్స్పెక్టర్, సర్కిల్ ఇన్స్పెక్టర్ పేర్లు, ఫోన్ నంబర్లు ఇవ్వడం మర్చిపోకు అన్నాను గబగబా. ఇవన్నీ చిన్న నోట్స్ రాసుకోవడం మంచిది. రెండు నిమిషాల వ్యవధిలో ఇన్ని విషయాలు చెప్పగలమా అన్నాడు. మరో విషయం, నిన్ను అనవసరంగా ఈ కేసులో ఇరికించారని, బృందావన్ ఎవరో నీకు అసలు తెలియదని మీ నాన్నగారికి స్పష్టంగా చెప్పు అన్నాను. అదేమిటి బృందావన్, ఈ మెట్రో సిటీలో నాకు నిలువ నీడనిచ్చి అన్నం పెట్టిన వాడివి నువ్వు. నిన్ను నేను ఎలా మరవగలను అన్నాడు. సెంటిమెంట్లు పక్కన పెట్టు. ప్రేమ, స్నేహం ఇలాంటి విలువలు దేనికి నేను నోచుకోలేదు. అవి నాకు కలిసిరావు కూడా. నాతో పాటు నువ్వు ఎందుకు పతనం కావాలి? మీ నాన్నగారు పెద్ద భూకామందని, ఆయనకు ఆ ఊరి రాజకీయ వర్గాలతో ఎంతో పలుకుబడి ఉందని నాకు తెలుసు. ఆయనకి నీ మీద ఏ కోపం ఉండదని కూడా నాకు తెలుసు. నిన్ను నువ్వు రక్షించుకో అన్నాను. దీనదయాల్ ఫోన్లో రెండు నిమిషాలు నాన్ స్టాప్గా మాట్లాడాడు. ఫోన్ కట్టేశాడు. పది సెకండ్లలో ఫోన్ రింగ్ అయింది. ఇది ఇన్కమింగ్ కాల్. కానిస్టేబుల్కి బిల్ పడదు. ఈసారి దీనదయాల్ సుమారుగా అరగంట మాట్లాడాడు. ఇతరుల గోల నీకు అనవసరం. నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడి నిన్ను విడిపిస్తాను. నిన్ను లాకప్లో పెట్టించిన వారి అంతు చూస్తాను. ఇలాంటి మాటలు ఫోన్లో వినిపిస్తూనే ఉన్నాయి. బహుశా దీనదయాల్కి ధైర్యం చెప్పడానికి అన్న మాటలు కాబోలని సరిపెట్టుకున్నాను. Thanks. మా నాన్నగారు కారులో బయలుదేరి వస్తున్నారు. మీకోసం వంద మామిడి పళ్ళు తీసుకురమ్మని చెప్పాను అన్నాడు దీనదయాల్ ఉత్సాహంగా కానిస్టేబుల్తో. కానిస్టేబుల్ సెల్ ఫోన్ నాకు అందించాడు. మీరు కూడా రెండు నిమిషాలు మీకు కావలసిన వారితో మాట్లాడండి అన్నాడు. నో thanks, నాకు కావలసిన వారు ఎవరూ లేరు అన్నాను ఉదాసీనంగా.
మీరు ఆకాశం నుంచి ఊడిపడి ఉంటారని నేను అనుకోవడం లేదు. మీకు కావలసిన వారు ఎవరో ఒకరు ఉండకపోరు. వారికి ఫోన్ చేస్తే మంచిది అన్నాడు కానిస్టేబుల్ జాలిగా. నాకు మా అన్నయ్య జగన్నాథం, భావికారాణి, ద్యుమని వరుసగా గుర్తుకు వచ్చారు. వారెవరికీ నేను అక్కర్లేదన్న విషయం గుర్తుకు వచ్చి మనసు మరింత భారమైంది. కానిస్టేబుల్ తెచ్చిన టిఫిన్ని ఇద్దరం ఏదో బలవంతంగా తిన్నామనిపించాము. రాత్రి పదకొండు గంటలకు ఎస్పీ గారు వచ్చారు. ఆయనకు తెలుగు బాగా తెలుసు. మీ ఇద్దరిలో దీనదయాల్ ఎవరు అడిగాడు. దీనదయాల్ లేచి నిలబడ్డాడు. నీకోసం హైదరాబాద్ నుంచి చాలాసార్లు ఫోన్లు వచ్చాయి. నిన్ను అరెస్ట్ చేశారని ఎందుకు చెప్పావు అన్నాడు. సంకెళ్ళు వేసి గొలుసులతో కట్టి తీసుకువస్తే అరెస్టు చేశారనుకున్నాను అన్నాడు దీనదయాల్ బింకంగా. I'm sorry. మా డిపార్ట్మెంట్ తరపున నేను నీకు సారీ చెప్తున్నాను. మా కానిస్టేబుల్ కొంచెం ఓవరాక్షన్ చేశారు. వారిని నేను మందలిస్తాను. ఎవడయ్యా ఈ కుర్రాన్ని లాకప్ రూంలో పెట్టినవాడు? చెప్పానుగా మా కానిస్టేబుల్కి బుద్ధి లేదు. జరిగిన దానికి నేను చింతిస్తున్నాను. నువ్వు ఏ కంప్లైంటు చేయవద్దు. మీ నాన్నగారు ముంబై వస్తున్నారు. బహుశా రేపు ఉదయం ఎనిమిది గంటలకి ఇక్కడకు చేరుకుంటారు. నువ్వు భోజనం కూడా చేసినట్లేదు. మనం కలిసి బయట హోటల్లో భోజనం చేద్దాం. మా గెస్ట్ హౌస్లో రెస్ట్ తీసుకో. రేపు మీ నాన్నగారితో మీ ఊరు వెళ్ళిపో. ఎవరైనా పోలీసులు నిన్ను వేధిస్తే నాకు చెప్పు. వారిని సస్పెండ్ చేయిస్తాను. ఆయన మాట్లాడుతూనే ఉన్నాడు. ఇది కలా నిజమా అన్నట్లుగా చూశాడు దీనదయాల్. నువ్వు వెళ్ళి బయట హాల్లో కూర్చో. నేను ఈ బృందావన్తో మాట్లాడి పది నిమిషాల్లో వస్తాను అన్నాడు ఎస్పీ. దీనదయాల్ నా వైపు చూశాడు. కంగ్రాచులేషన్స్. మీ నాన్నగారితో మీ ఊరు వెళ్ళిపో దీందా. ఖాళీ చేతులతో తిరిగి వెళ్తున్నానని మనసు చిన్నబుచ్చుకోకు. ఈ రెండు వందల రూపాయల చెక్కు నువ్వు మార్చుకో. ఇంతకంటే నేను నీకు ఏమీ ఇవ్వలేను అన్నాను. ద్యుమని ఇచ్చిన చెక్కుని సంతకం చేసి అతనికి ఇచ్చాను. బృందావన్, ఇలా జరుగుతుందని నేను ఎన్నడూ ఊహించలేదు అన్నాడు. నా కంఠం చుట్టూ చేతులు వేసి ఏడవటం మొదలుపెట్టాడు. వద్దు దీందా, నా జీవితంలోకి మళ్ళీ అభిమానం, స్నేహం లాంటి భావనలను తీసుకువచ్చి నా గుండెలను బద్దలు చేయకు. నన్ను ఒంటరిగా బ్రతకనీ అన్నాను దుఃఖిస్తూ. దీనదయాల్ తడబడుతూ ఆ గది బయటకు నడిచాడు. ఒక్క క్షణంలో కనుమరుగయ్యాడు. ఆ గదిలో భరింపనలవిగాని నిశ్శబ్దం అలుముకుంది. ఏ ప్రశ్నకైనా సమాధానం ఒకటే ఉంటుంది. అబద్ధపు సమాధానాలు ఎన్నైనా ఉంటాయి. అవునా కాదా అన్నాడు పోలీస్ సూపరింటెండెంట్. భారీగా చేసిన భోజనం వల్ల ఆయన ముఖం ఉబ్బి ఉంది. నేను నిజమేనన్నట్లుగా తల ఊపాను. నిన్ను నేను వేధించాలని అనుకోవడం లేదు. నిన్ను విడిచిపెట్టాలంటే నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను. నువ్వు నిజాయితీగా నిర్భయంగా సమాధానం ఇవ్వు. నిన్ను ఈ రాత్రికే విడిచిపెడతాను. ఒక విషయం మాత్రం గుర్తుంచుకో. నీ మీద ఇంకా ఎవరూ కంప్లైంట్ ఇవ్వలేదు. అందుకని నిన్ను విడిచిపెట్టడానికి ఛాన్స్ ఉంది అన్నాడు. మీ ప్రశ్నలు అడగండి అన్నాను. ఆ కార్యక్రమానికి ఇంకా వ్యవధి ఉంది. ప్రశ్నలు అడిగేది మా డీజీపీ గారు. ఆయనకి తెలుగు రాదు కాబట్టి నన్ను పంపారు. నీ సమాధానాలని నేను హిందీలోకి తర్జుమా చేస్తాను. అంతే. నీ మీద నాకు ఎటువంటి కోపము లేదు అన్నాడు. బయట తచ్చాడుతున్న కానిస్టేబుల్ని ఆయన పిలిచాడు. థర్డ్ డిగ్రీకి ఏర్పాట్లు పూర్తయ్యాయా అడిగాడు. అన్నీ రెడీ సార్. మీరు ఒక్కసారి వచ్చి చూస్తే బాగుంటుంది. ఈ అబ్బాయిని కుర్చీలో కూర్చోబెడతారా నేలపైన అన్నాడు నా వైపు జాలిగా చూస్తూ. నాకు ఎందుకో కలవరపాటు కలిగింది. కుర్చీలోనే కూర్చోబెడదాం అన్నాడు సూపరింటెండెంట్.
ఇతనికి చాలా పొగరుంది సార్. మీ కళ్ళల్లోకి సూటిగా చూసి ఎలా మాట్లాడుతున్నాడో చూడండి అన్నాడు కానిస్టేబుల్. సూపరింటెండెంట్ గంభీరంగా నవ్వాడు. మూర్ఖపు పిల్లి మహారాజు కళ్ళల్లోకి సూటిగా చూడగలదు. దొంగ పోలీసులతో వాదించి ఒక్కోసారి గెలుపొందుతాడు కూడా అన్నాడు. బృందావన్, పెద్దవారితో పేచీ పెట్టుకుని కష్టాలు కోరి తెచ్చుకోకు. డీజీపీ గారు రాకమునుపే నీ నేరాన్ని అంగీకరించు అన్నాడు కానిస్టేబుల్ నా రెండు చేతులు పట్టుకుని. వీణ్ణి రిక్వెస్ట్ చేసేదేమిటి? డీజీపీ గారి దెబ్బ పడిందంటే వీడు గత జన్మలో చేసిన నేరాలు కూడా ఒప్పేసుకుంటాడు అన్నాడు సూపరింటెండెంట్. వద్దు సార్, ఇతన్ని చూస్తే అమాయకంగా కనిపిస్తున్నాడు. డీజీపీ గారిని ఇక్కడికి రావద్దని చెప్పండి. నాకు అరగంట సమయం ఇవ్వండి. నయానో భయానో నచ్చచెప్పి అన్ని నేరాలు అంగీకరించేలా చేస్తాను. స్నేహితులు బంధువులు ఎవరూ లేని ఇతనిపై దయచూపండి సార్ అన్నాడు కానిస్టేబుల్. నా మనసు స్తంభించిపోయింది. వారు ఏం మాట్లాడుకుంటున్నారు? వారు చూపే జాలి దయ నిజమేనా? వారి జాలి మాటల వెనకనున్న క్రూరత్వం, ఉద్యోగధర్మం, ఏది సత్యం ఏది అసత్యం? థర్డ్ డిగ్రీ మెథడ్స్ అంటే శారీరకంగా మానసికంగా మనిషిని బలహీనుడిని చేయడమేగా. నన్ను హింసించి బలహీనుడిని చేసి వారు ఏమి నిరూపించదలుచుకున్నారు? నాకు ఆకలి గుర్తుకు వచ్చింది. దాహం గుర్తుకు వచ్చింది. నేను ఏ విషవలయంలో చిక్కుకున్నానో తెలియక నా మనసు అల్లాడిపోయింది. ఇప్పుడు నాకు కావాల్సింది అన్నపానీయాలు కావు. నేను రెండు రోజులుగా అసలు నిద్రపోలేదు. ఒక పది నిమిషాలు నిద్రపోగలిగితే చాలు. నా కళ్ళు మండుతున్నాయి. ఒక్క ఐదు నిమిషాలు నిద్రపోగలిగితే బాగుండును. ఈ గజిబిజి ఆలోచనల నుండి నాకు విముక్తి కలుగుతుంది. ఎవరో నన్ను తట్టిలేపారు. డీజీపీ గారు వచ్చారు. మిమ్మల్ని తీసుకురమ్మంటున్నారు అన్నాడు కానిస్టేబుల్. నేను తూలుతూ లేచి నిలబడ్డాను. అతని వెనకనే నడిచాను. ఇద్దరం విశాలంగా ఉన్న హాల్లో ప్రవేశించాం. మొదటిసారి డీజీపీ మధులత గారిని చూసినప్పుడు ఎలాంటి భావం కలిగిందో చెప్పడం కష్టం. డీజీపీ అంటే కోరమీసాలు, ఎర్రటి కళ్ళు గల నడివయసు పురుషుని ఊహించిన నాకు ఆమెను చూడగానే ఆశ్చర్యం వేసింది. ఆమెకు నమస్కరించాను. బైటోజీ అందామె ఎదురుగా ఉన్న కుర్చీ చూపించి. నేను కూర్చున్నాను. ఇతనికేమైనా ఫలహారం పెట్టారా? ముఖం నీరసించిపోయిందేం అడిగింది. పరోటాలు కూర తిన్నాడు మేడం అన్నాడు కానిస్టేబుల్. నిన్నిక్కడ ఎవరైనా హింసించారా? భయపెట్టారా? అడిగింది. లేదు మేడం, నేనే భయపడ్డాను, బాధపడ్డాను అన్నాను. కానిస్టేబుల్ రెండు కప్పులతో టీ తీసుకువచ్చి ఒకటి ఆమెకు, ఒకటి నాకు ఇచ్చాడు. నేను సందేహంగా అతని వైపు చూశాను. పర్వాలేదు, టీ తాగు అందామె. నేను మారు మాట్లాడకుండా టీ తాగాను. ఆమె టీ తాగి రిలాక్స్ అయింది. నువ్వు నా ప్రశ్నలకి సమాధానం చెప్పకపోయినా పర్వాలేదు. ఎందుకంటే నిజమేమిటో నాకు తెలుసు కాబట్టి. కానీ ఆ నిజాన్ని నీ ముఖతః వినాలని నా కోరిక అంది. నేను ఉద్యోగం ఇంటర్వ్యూకి వచ్చిన అభ్యర్థిలా నిటారుగా కూర్చున్నాను. ఇందాక నా దగ్గరకు వచ్చిన ఎస్పీ మరో కుర్చీలో కూర్చున్నాడు. మిస్టర్ బృందావన్, నిన్న సాయంత్రం నువ్వు గణపతి పూలే హాలిడే రిసార్ట్లో పెళ్లి బృందంతో కలిసి డ్యాన్స్ చేశావా లేదా? ఆమె హిందీలో అడిగిన ప్రశ్న వెంటనే తెలుగులో ట్రాన్స్లేట్ చేయబడింది. చేశాను మేడం అన్నాను. మధ్యలో నువ్వు ముఖానికి శాల్వా కప్పుకుని ఎవరికీ కనిపించకుండా ఒక పక్కగా ఎందుకు కూర్చున్నావు? నేను అవాక్కయ్యాను. నేను భావికారానికి కనిపించకూడదని ముఖానికి శాలువా కప్పుకున్నాను. ఈ విషయం ఇక్కడ ఎలా చెప్పడం? నేను సమాధానం ఇవ్వలేదు. నువ్వు భావికారాణి అనే యువతి మెడలోంచి బంగారు ఆభరణాన్ని తస్కరించడానికి ప్రయత్నం చేశావా లేదా?
ఆ ప్రశ్న నా మనసుని బాణంలా తాకింది. లేదు మేడం, ఇది అబద్ధం అన్నాను ఉలికిపాటుతో. నీ ప్రయత్నం గమనించిన హోటల్ వారు నిన్ను బయటకు నెట్టివేశారా లేదా? హోటల్ స్టాఫ్ నన్ను బయటికి నెట్టివేసిన మాట నిజం. కానీ నేను చేసింది దొంగతనం ప్రయత్నం కాదు. భావికరాణి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఆమె తల్లిదండ్రుల మరణవార్త సడన్గా విన్న నాకు తత్తరపాటు కలిగి ఆమెను విషయం ఏమిటని ప్రశ్నించాను. హోటల్ స్టాఫ్ దాన్ని మరో విధంగా అర్థం చేసుకున్నారు. మీరు ఇంకో విధంగా దాన్ని అర్థం చేసుకోవద్దని ప్రార్థిస్తున్నాను. భావికరాన్ని నేను ఎప్పుడూ నా చెల్లెలుగానే భావించాను. ఇప్పుడు అలాగే భావిస్తున్నాను అన్నాను. ఆ పెళ్లి వీడియో క్యాసెట్ నా దగ్గర ఉంది. ఇవాళ నేను నాలుగు సార్లు చూశాను. భావికరాన్ని నీ చెల్లెలుగా భావించి ఆమె భుజంపై చేయి వేశావని నువ్వు కోర్టులో రుజువు చేసుకోలేవు. అలాగే ఆమె మెడలో ఉన్న నెక్లెస్ని తస్కరించాలన్న ఉద్దేశంతో నువ్వు ఆ పని చేశావని మేము కోర్టులో రుజువు చేయలేము. కేసు బలహీనంగా ఉంది. బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద కేసుని డ్రాప్ చేస్తున్నాము అందామె. Thanks madam అన్నాను కొంచెం తేలికపడి. నిన్న రాత్రి నువ్వు ఎక్కడ గడిపావు? అడిగిందామె. సముద్రపు ఒడ్డున గడిపాను. నా మనసు ఎందుకో కలతపడింది. అక్కడ ఉన్న గుళ్ళో కూడా చాలాసేపు గడిపాను అన్నాను. తిరిగి హాలిడే రిసార్ట్కి ఎందుకు వచ్చావు? ఆ సమయంలో నేను రాజశేఖర్ కంపెనీ యూనిఫామ్లో ఉన్నాను. నా బట్టలు హోటల్లో ఉన్నాయి. అవి తీసుకునేందుకు వెళ్ళవలసి వచ్చింది అన్నాను. నీ స్నేహితుడిని ఎందుకు తీసుకువెళ్ళావు? రాత్రి నేను రూమ్కి వెళ్ళకపోతే అతను కంగారుపడి నన్ను వెతకడానికి అక్కడికి వచ్చాడు అన్నాను. ద్యుమని అనే అమ్మాయిని నువ్వు ప్రేమించావా? పరిశీలనగా చూస్తూ అడిగింది. లేదు మేడం, నేను ఎన్నో సాధించాలనుకుని ఈ మెగా సిటీకి వచ్చాను. ద్యుమనిని ఒక స్నేహితురాలిగానే భావించాను. ద్యుమనినే కాదు, పెళ్లి చేసుకుని నేను ఏ స్త్రీని సుఖపెట్టలేను. గతంలోని పరాజయాలు నన్ను ఒంటరివాణ్ణి, బలహీనుణ్ణి చేశాయి. ప్రేమించడానికి జీవితంలో ఆత్మవిశ్వాసం కావాలి, సెక్యూరిటీ కావాలి, అన్నిటినీ మించి ప్రేమించగలిగే మృదువైన హృదయం కావాలి. నా దగ్గర ఏదీ లేదు అన్నాను. నాలుగు కోట్లు విలువ చేసే వజ్రాభరణం పోయిందని నీకెప్పుడు తెలుసు? హోటల్ మేనేజర్ ఆ ఆభరణాన్ని ద్యుమనికి అందజేశాక నాకు ఆ విషయం తెలిసింది. ఆ ఆభరణాన్ని పెళ్లి కూతురికి ఎలా అందజేయాలన్న విషయంపై మాలో కొంత వాదోపవాదాలు జరిగాయి. ద్యుమని చెప్పిన సలహా బాగుందని చివర్లో అందరము ఏకాభిప్రాయానికి వచ్చాము అన్నాను. ద్యుమనిని గదిలో పెట్టి నిర్బంధించావెందుకు? నేను నిర్బంధించలేదు. అక్కడ మేము సర్వీస్ రూంలో కూర్చుని పెళ్లి సామాన్లు సర్దుతున్నాము. ఆ హోటల్కి వచ్చే ఇతర కస్టమర్లకి ఇబ్బంది కలగకుండా నేనే ఆ గది తలుపు వేసి గడియ పెట్టాను అన్నాను. ఆమె నా వైపు తేరిపారా చూసింది. ఈ కేసు కూడా బలహీనంగానే ఉంది. నీపై చోరీ కేసు పెట్టినా అది కోర్టులో నిలబడదు. ఈ కేసును కూడా డ్రాప్ చేస్తున్నాను అందామె. చాలా సంతోషం మేడం అన్నాను. నిన్ను కష్టపెట్టినందుకు చింతిస్తున్నాను. అన్ని అనుమానాలు తీర్చుకోవడం మా వృత్తిలో ఒక భాగం. నా పోలీస్ స్టేషన్ పరిధిలో నీవు ఏ నేరం చేయలేదని నేను నమ్ముతున్నాను. నా మీద కోపం పెట్టుకోకు. కఠినంగా వ్యవహరించకుండా నేరస్తులతో నిజం చెప్పించగలమా? నిన్ను అరెస్టు చేయలేదు కాబట్టి నిన్ను విడుదల చేస్తే సమస్య లేదు. నువ్వు స్వేచ్ఛాజీవి.
నీకు నచ్చిన ప్లేస్కి నువ్వు వెళ్ళవచ్చు అందామె. నేను రెండు చేతులు జోడించి ఆమెకు నమస్కరించాను. అన్నట్లు మరొక విషయం, ఇది పోలీసులకి సంబంధించిన వ్యవహారం కాదు. కానీ కుతూహలంతో అడుగుతున్నాను. ద్యుమనికి నువ్వు పెళ్లి విషయంలో ఏదైనా సలహా ఇచ్చావా అంది. లేదు మేడం. విద్యావంతుడు, ఉన్నత ఉద్యోగి అయిన ఒక భారతీయ అమెరికన్ తన్ని ప్రశ్నలతో వేధిస్తున్నాడని, అతన్ని ఎలా వదిలించుకోవాలో అర్థం కావడం లేదని ద్యుమని నాతో చెప్పింది. అతని ప్రశ్నలకి తలతిక్క సమాధానాలు ఇవ్వమని నేను సలహా ఇచ్చాను. అది సరదా కోసం ఇచ్చిన సలహా మాత్రమే అన్నాను. కానీ ద్యుమని తండ్రి రాజశేఖరం గారికి ఆ అబ్బాయి నచ్చాడని, బోలెడంత కట్నమిచ్చి పెళ్లి చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని నీకు తెలుసునా అంది. నాకు ఈ విషయం తెలీదు మేడం అన్నాను. ప్రేమ, అభిమానం ఇవి కేవలం మాటలు కావు. మనసు సృష్టించే మాయాజాలము కావు. ఇవి ఆ వ్యక్తికి చెందిన విషయాలు. ద్యుమని ప్రస్తావన వచ్చినప్పుడు నీ కళ్ళలో మెరుపు నేను చూశాను. నీ శరీరం మృదువుగా ప్రకాశించడం నేను చూశాను. నీ మనసుని నీవు శోధించి తెలుసుకో. అందమైన అనుభవాన్ని అజ్ఞానంతో చేజార్చుకోవద్దు. ఇంకో విషయం కూడా నీకు చెప్పాలి అందామె. నేను ప్రశ్నార్థకంగా ఆమె వైపు చూశాను. రాజశేఖరానికి నువ్వంటే సదభిప్రాయం లేదు. ఆయన ఎలాగైనా తన కూతురికి ఆ అమెరికా అబ్బాయితో పెళ్లి చేయాలని నిశ్చయంతో ఉన్నాడు. ఆయనే పోలీస్ డిపార్ట్మెంట్కి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి నిన్ను అబాసుపాలు చేశాడు. అయితే దీనదయాల్ తండ్రి అంత పవర్ఫుల్గా ఉంటాడని ఆయన ఊహించలేదు. అందుకని రాజశేఖర్ తన కంప్లైంట్ ఉపసంహరించుకున్నాడు. ఏది ఏమైనా నువ్వు నీ జాగ్రత్తలో ఉండు అందామె. Thanks madam. మీరు నా విషయాలు ఇంత శ్రద్ధగా గమనిస్తారని ఊహించలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే కరుడుగట్టిన క్రూరత్వం కాదు. నిజమైన నేరస్తులను కూడా మేము అభిమానిస్తాం. జైల్లో ఉన్నవారి పరిస్థితులను కూడా మేము సానుభూతితో అర్థం చేసుకోగలం. జగన్నాథం నీకు పోటీ వస్తున్నాడని నువ్వు ఆవేశపడకు. ముందు నీ మనసుని తెలుసుకునే ప్రయత్నం చెయ్యి అందామె. జగన్నాథమా? నాకు పోటీయా? అన్నాను అదిరిపడి. ఎస్. ద్యుమినిని వేధిస్తున్న అల్లరి అమెరికా అబ్బాయి పేరు జగన్నాథం. అతను మిస్సెస్ భావికారాణి అన్నయ్య అంది. నేను నిర్ఘాంతపోయి వెర్రిచూపులు చూశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.